ముప్పై సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై ఆరులో ఈ రాసుల వారికి లాటరీ తగులుతుంది. అయితే ఏ రాసుల వారికి లాటరీ తగులుతుంది, ఏ రాసుల వారికి అదృష్ట యోగాన్ని ఇస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు, మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే సపోర్ట్ వస్తుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా మీ ముందుకు తీసుకురావటానికి అవకాశం ఉంటుంది. అయితే ఫస్ట్గా ఏ రాసో చూద్దాం. మొదటిగా వృషభ రాశి. శని సూర్యుల సంయోగం వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో వృషభ రాశి జాతకులు ఏ పని చేసినా కలిసి వస్తుంది. వృషభ రాశిలో పదకొండవ ఇంట్లో శని సూర్య సంయోగం జరుగుతుంది. దీనివల్ల మీకు నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. పెట్టుబడుల నుండి ప్రయోజనాలను పొందుతారు. మీ పని ప్రశంసించబడుతుంది. మద్దతు లభిస్తుంది. కొత్త వ్యాపార ఒప్పందాలను చేసుకుంటారు. విదేశాలలో పనిచేసేవారు గణనీయమైన